సరదాగా పెట్టుకోండి, రీల్స్ బాగుంటాయి. దేవుడి మీద సరదా ఆడితే సరదా తీరిపోద్ది. సో ఎందుకంటే మీరు తీసుకొని పర్సనల్గా పెట్టుకున్నది వేరు, మీరు సోషల్ మీడియాలో వదిలితే అది ఎలా ఉంటుందంటే ఒకరి తర్వాత ఒకరు తయారవుతూ ఉంటారు. మీరు వెళ్ళి అక్కడ రీల్ పెట్టినప్పుడు ఇంకోళ్ళు కూడా వెళ్ళి పెట్టడానికి గ్యారంటీ ఇస్తారా మీరు? హండ్రెడ్ పర్సెంట్ ఎవరో ఒకరు పెడతారు. సో కంపల్సరీ కూడా మీరు జాగ్రత్త చెప్పేవాళ్ళు మీరే ఇలా రీల్స్ చేసి పెడితే మీకంటే చిన్నవాళ్ళు కానీ ఇన్స్టాగ్రామ్ చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా చేయరని గ్యారంటీ మీరు ఇస్తే కనుక చేసి పెట్టండి మీ పెద్దవాళ్ళు. సో అది కరెక్ట్ కాదు. కంపల్సరీ ఇది ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుందని అయితే నేను అనుకుంటున్నా. ఎవరైతే ఆ గుడికి సంబంధించిన పెద్దోళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా దీని మీద గట్టిగా సీరియస్ అయితే తీసుకుంటారు అని అయితే నేను అనుకుంటున్నా.
అంటే తిరుపతి ప్రసాదాన్ని బిచ్చగాళ్ళు, మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళం అడుక్కుంటున్నాం అని చెప్పి మాట్లాడిందిగా, ప్రసాదాన్ని అలా మాట్లాడొచ్చు అంటారా?
యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే వైరల్ అవ్వడానికి ఏది పడితే అది చేస్తున్నారు.
ఉమ్.
అంటే ఇది కూడా ఆ ఉద్దేశంతోనే రీల్ పెట్టింది అనుకుంటున్నా.
ఆమె ఆల్రెడీ వైరల్గా.
ఎంత వైరల్ అయినా జనాలు మర్చిపోయారుగా, ప్రజెంట్ లేదుగా. అంతే దానివల్ల లడ్డు మీద కొంచెం పెడితే తిరుపతి దేవస్థానం మీద బాగా వేరే వెళ్ళిపోద్ది అని పెట్టినట్టుంది.